ఆయన మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. అయినను మొత్తబడిన వాడిగాను, దేవుని వలన బాధింపబడిన వానిగాను, శ్రమనొందిన వానిగాను మనము ఎంచితిమి. ఆయన నలుగగొట్టబడ్డాడు, ఆయన శిక్షింపబడ్డాడు, ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. అనారోగ్యము, ఒకవేళ మనం స్ట్రగుల్ అవుతుండొచ్చు మన అనారోగ్యంలో, ఏదంటే ఎవడు భరిస్తాడు లేకపోతే ఇవన్నీ. యేసుక్రీస్తుకి అనారోగ్యం అంటే ఏంటో తెలుసు. యేసుక్రీస్తుకి తెలుసు మన శారీరకంగా మనం పడేటువంటి స్ట్రగుల్. జస్ట్ ఏంటంటే నువ్వు ఏసీ గదిలో హాస్పిటల్లో బెడ్ మీద ఉంటావు, ఆయన మండు టెండలో గరుకుగా ఉన్నటువంటి ఆ రగ్గడ్ క్రాస్ పై సిలువ పైన ఆయన స్ట్రగుల్ అయ్యాడు. ఆయనకి తెలుసు నీ బాధ, ఆయన అర్థం చేసుకోగలడు. రోగం అంటే ఏంటో, దీర్ఘకాలిక రోగం అంటే ఏంటో, నరాలు తెగడం అంటే ఏంటో ఆయన తెలుసు, ఆయనకు తెలుసు. సో వ్యాధిని అనుభవించిన వాడిగా, మనుషులు చూడనొల్లని వానిగా ఆయన ఉండెను. నాకు తెలుసు. కొన్నిసార్లు ఏ వ్యాధి అక్కర్లేదు. కొంతమందికి ఏదంటే యవన వయసులో పింపులు, ఏదే మొటిమలు వస్తే చాలు ఎంతో బాధపడిపోయి పిండేసి క్రీములు రాసి. ఒకసారి ఫిలిపియాన్సి ఆ బుక్లో రాస్తూ ఆయన అన్నాడు, యేసుక్రీస్తు కూడా పింపుల్స్ వచ్చాయని. సో చాలామంది లెటర్స్ రాశారంట, నీకు బుద్ధి ఉందా లేదా, యేసుక్రీస్తుకి పింపుల్స్ రావడం, యేసుక్రీస్తుకి మొటిమలు రావడం ఏంటి, ఆయన దేవుడు అది ఇది అని. యేసుక్రీస్తు మనలాగే యవన వయసు గుండా వెళ్ళాడు, ఆయనకి పింపుల్స్ వచ్చాయి. ఒకవేళ నువ్వు అవన్నీ కూడా స్ట్రగుల్గా భావిస్తే ఆయన తెలుసు నీ బాధ ఏంటో. చూడనొల్లని వానిగా ఉన్నావా, లేకపోతే రిజెక్ట్ చేయబడ్డావా, లేకపోతే అనారోగ్యంతో స్ట్రగుల్ అయ్యావా, లేకపోతే 7వ వచనంలో అన్నాడు, అతడు దౌర్జన్యము నొందెను, బాధింపబడినను అతడు నోరు తెరవలేదు. 8వ వచనం, అన్యాయపు తీర్పు నొందిన వాడే ఆయన కొనుపోబడెను. అన్యాయం చేయబడ్డావా? నీకు న్యాయం జరగట్లేదా? దౌర్జన్యం చేయబడ్డావా? నీ బాధ ఆయనకి తెలుసు.